హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఆవుల గురించి ఫ్రెండ్స్. ఒకప్పుడు మనకు పల్లెటూళ్ళల్లో ఇంటికి మినిమం తక్కువలో తక్కువ అన్నా కూడా ఒక 10 ఆవులు అయితే ఖచ్చితంగా ఉండేవి ఫ్రెండ్స్. ఆవులు మన తాతల కాలంలో, మన నానమ్మల, మన తాత ముత్తాతల కాలంలో, మన నాన్నల కాలంలో కూడా ఉండేటివి. ఇంటికి 2-3 వరకు వచ్చినాయి మన తాతల తండ్రుల కాలంలో. మన తాతల కాలంలో అయితే 10-12 వరకు ఉండేటివి. మన ముత్తాతల కాలంలో అయితే ఒక 20 వరకు ఉండేటివి. ఇక మన నాన్నల కాలంలో 4-5 వరకు వచ్చినాయి. ఇక మన కాలంలో ఒక్కటి పెంచుకుంటే కష్టం. ఒక్కటి పెంచుతారు కొందరు. కొందరు రైతులు అయితే ఒక్కటి లేకుండా మొత్తం అమ్ముకున్నారు. ఎందుకంటే ఈ పత్తులు పెంచడానికి జాగా లేకుండా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక చూడండి, జాగా లేదు ఫ్రెండ్స్, పత్తులు పెంచుకోవడానికి జాగా లేదు ఫ్రెండ్స్. పత్తులు పెట్టిన కానీ అసలు ఎడ్లు గొడ్లు మేపుకోవడానికి జాగా లేకుండా అయింది. అందుకే ఉన్న ఆవులను అన్నీ అమ్ముకుంటారు ఫ్రెండ్స్ రైతులు, జాగా లేదని. ఈ పాల ప్యాకెట్లు కొనుక్కొని వాళ్ళు చేసిన కల్తీ పౌడర్లు పాల ప్యాకెట్లు తాగుతారు కానీ ఆవులను పెంచుకుంటలేరు ఫ్రెండ్స్. చూడండి, మా ఊర్లో ఎంత జాగ లేకపోయినా 2 ఎడ్లతో ఒక ఆవు ఖచ్చితంగా పెంచుకుంటారు ఫ్రెండ్స్ అందరు. పాల కొరకు మనకు రోజుకు మంచిగా ఒక హాఫ్ లీటర్ అన్న పాలు వస్తాయి. తర్వాత ఇంకేంది ఫ్రెండ్స్, ఇంటి ముందట ఆవు ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టు ఫ్రెండ్స్. ఇంటి ముందట ఆవు, లక్ష్మీదేవి ఇంటి ముందట ఆవు కనబడ్డదంటే మనకు లక్ష్మి ఉంటుంది ఇంట్లో. రైతులు ఒకప్పుడు 10 నుంచి 12 అట్లా ఆవులు పెంచిన వాళ్ళు, ఎందుకంటే అప్పుడు కావాలి చెప్తుండే ఫ్రెండ్స్. ఊరికి ఇద్దరు మనుషులు ప్రతి సంవత్సరం అంతా కాస్తుండే ఆవులని సపరేట్గా వాటి కొరకే. వాళ్ళకి ఎంతో డబ్బులు ఇచ్చుడు, నెలకు ఆవుకు 100, 150, 200 అట్లా ఇచ్చుడు, కావాలి చెప్తుండే. ఇప్పుడు ఈ పత్తులు వేసిన కాడ నుంచి ఏమైంది, ఎక్కడ బెత్తడి దాకా పడ్డా ట్రాక్టర్లు పెట్టి దున్నుతాన్లు, పత్తులు వేస్తాను. కాబట్టి ఈ ఆవులు కాయడానికి జాగాలు లేకుండా అయినాయి ఫ్రెండ్స్. జాగాలు లేకుండా అయ్యే వరకు ఏమైంది, ఈ కావలి కాసేటోళ్ళు కూడా బంద్ చేసిండ్రు. మేము కాయం ఇక జాగాలు లేవు, జాగాలు లేవు, ఎక్కడ కాకుండా తీసుకుపోయాను వాళ్ళు కావలి బంద్ చేసారు. వాళ్ళు కావలి బంద్ చేసే వాళ్ళకి ఏమైంది, రైతులు ఉన్న ఆవులన్నీ అమ్ముకున్నారు. ఎవరికి పడితే వాళ్ళకి, కట్టుకోళ్ళకి అమ్ముకున్నారు, కోసుక తింటోళ్ళకి అమ్ముకున్నారు, ఎవరికి పడితే వాళ్ళకి అమ్ముకున్నారు. ఇక కొందరు ఏం చేస్తాను, జాగా లేదు కదా అని ఒకటి రెండు ఒకటి పెంచుకుంటాను, కొందరు రెండు పెంచుకుంటాను. ఎడ్లకు సాగుతుంటాయి కదా, రోజు పాలు ఇస్తాయి, మనకు అలుగు చల్లుతుంది, పెండ కూడా వస్తుంది అని ఏం చేస్తాను, ఒక్కటి పెంచుకుంటాను. కొందరు రైతులు ఒకటి కూడా వద్దంటాను, ఏం చేస్తాను, రెండు ఎడ్లు ఉంటే చాలు రెండు ఎడ్లే పెంచుకుంటాను. కాబట్టి ఈ ఆవులు పెంచకం అసలు ఆవులు తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా, ఏ ఊర్లో చూసినా ఆవులు కనబడతలేవు, మొత్తం ఎడ్లే కనబడుతున్నాయి. కొందరు రైతులు ఆ ఎడ్లను కూడా పెంచుకుంటలేరు. మొత్తం ట్రాక్టర్లు వచ్చినాయి, మిషన్లు వచ్చినాయి. వ్యవసాయం చేసేందుకు ఆ మిషన్ల మీద ఆధారపడి ఈ ఎడ్లని అసలు కొంటలేరు. వాటిని కొంటే ఒక మనిషి వాటికి 24 గంటలు వాటి వెంబడి ఉండాలి. సపరేట్ వాటికి ఒక మనిషి ఉండాలి. ఎటు ఊరికి పోవడానికి అవకాశం లేదు, ఎటు ఏం చేయడానికి అవకాశం లేదు. ఎప్పటికి వాటి వెంబడి ఉండాలని ఆ ఎడ్లను కూడా కొంటలేరు. మొత్తం ట్రాక్టర్లు, మిషన్లతోటి వ్యవసాయం చేసుకుంటారు. ఇక పాల కొరకు అంటారా, పాల కొరకు ఆవులు ఎందుకు? పాల ప్యాకెట్లు వచ్చినాయి, మా ఇంటికి తెచ్చి పాల ప్యాకెట్లు వేస్తా అంటే మంచిగా కొన్ని తాగొచ్చు, రోజుకి 20 రూపాయలు పాలని. ఇట్లా కూడా ఆవులను పెంచలేరు. చూడండి ఫ్రెండ్స్, చాలామంది ఎంత మేపడానికి జాగ లేకపోయినా ఒక ఆవునైతే ఖచ్చితంగా పెంచుకుంటున్నారు ఫ్రెండ్స్. మా ఊర్లో ప్రతి ఒక్క రైతు దగ్గర ఒక్కొక్క ఆవు ఉంచుకున్నారు ఫ్రెండ్స్. వాటిని ఎడ్లతోటి తీసుకుపోతారు, చేనులో కట్టేస్తారు బీడున్న జాగాలో, లేకపోతే వాళ్ళే ఇంత బీడు ఉంచుకొని అక్కడ కట్టేస్తారు. మంచిగా మేపుకుంటారు. ఇంటి ముందర లక్ష్మీదేవి ఉన్నట్టు ఫ్రెండ్స్ ఆవు ఉంటే. కాబట్టి మనకు ఎంత కష్టం ఉన్నా ఒక ఆవును పెంచుకోవాలి ఫ్రెండ్స్, మనకే పుణ్యం. మూగ జీవాలు, ఆవులు అంతరించిపోతున్నాయి ఫ్రెండ్స్, ఆవులు అసలు కనబడతలేవు. ఇక కొన్ని రోజులకైతే ఎద్దులు కూడా కనబడతాయి మరి, మొత్తం మిషన్లతోటే పని చేసుడు ఉంటుందో కానీ ఆవులు అనేటివి అసలు కనబడకుండా అయిపోయినాయి. కాబట్టి రైతులు చూడండి ఫ్రెండ్స్, ఆవులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు ఇవన్నీ రైతుల దగ్గర ఉండాల్సిన జీవాలు ఫ్రెండ్స్. ఇవి రైతులు కాకపోతే ఎవరు ఫ్రెండ్స్ పెంచుతారు ఫ్రెండ్స్? సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు గాళ్ళు పెంచుతారా ఫ్రెండ్స్? వాళ్ళ పని కాదు కదా ఇది, మన పని. మన పని మనం చేసుకోవడంలో కష్టం లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక ఆవు ఉండాలి, 2 మేకలు, 2 గొర్రెలు, కోళ్ళు, బర్రెలు, ఇవన్నీ మనం పెంచుకునేటివి ఫ్రెండ్స్. మనం ఎవరికి అమ్మకపోయిన పాలు మనం తాగడానికైనా పెంచుకోండి ఫ్రెండ్స్ ఆవులని, బర్రెలని, మేకలని. ఇవన్నీ మంచి ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. ఆ పాల ప్యాకెట్లు చూస్తాను కదా టీవీలలో, పేపర్లలో మొత్తం కల్తీ వచ్చి ఎంతోమంది అనారోగ్యం పాలై దవాఖానాలలో, హాస్పిటల్లో పడి లక్షలాది రూపాయలు పోగొట్టుకుంటారు. అవన్నీ కల్తీ ఫ్రెండ్స్. వాళ్ళ దగ్గర బర్రెలు ఉండయి, ఏముండయి, ఆవులు ఉండయి, ఎక్కడియో పౌడర్లు తెచ్చి తయారు చేస్తారు కదా, ప్యాకెట్లలో నింపుతారు, మనకు తెస్తారు, మనం తాగుతాం కదా, రోగాల పాలవుతాం, దవాఖానాలలో పడతాం. అదంతా చేసే బదులు ఒక ఆవును పెంచుకుంటే అయిపోతుంది కదా ఫ్రెండ్స్. మనకు పెండ వస్తుంది, పాలు వస్తాయి, మన ఇంటి ముందర లక్ష్మీదేవి నిలబడి ఉంటుంది ఎప్పటికీ. మనకు కూడా మంచిగా కళ ఉంటుంది ఇంటి ముందట ఒక ఆవు ఉంటే. చూడండి ఫ్రెండ్స్, ఇక మా ఊర్లో ఒక రైతు అయితే 4 ఆవులు పెంచుకుంటాడు ఫ్రెండ్స్. ఒక రైతు 2 ఎడ్లు 4 ఆవులు పెంచుకుంటాడు. అక్కడ 2 కట్టేసిండు, ఇక్కడ 2 ఉన్నాయి, 2 దూడలు. కాబట్టి రైతులు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా చెప్పండి, ఆ పాల ప్యాకెట్లు కొని తాగే బదులు, రోగాలు తెచ్చుకునే బదులు ఆవులను పెంచి మంచిగా రోజు ఎంత ఆరోగ్యకరమైన పాలు ఫ్రెండ్స్. ఇటువంటి పాలు మనకు దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇప్పటి కాలంలో. ఒక ఆవుని పెంచుకుని ఒక బర్రెని పెంచుకుంటే తప్ప.
మనకు శ్రేష్టమైన పాలు దొరకడం కష్టం అయిపోయింది ఈ కాలం. కూరగాయల కాడ నుంచి అన్నీ కల్తీ ఫ్రెండ్స్. పాలు అయితే మొత్తానికి కల్తీ. చూడండి, అవి కొన్ని తాగి రోగాలు తెచ్చుకున్న కంటే ఆవులను పెంచుకున్నాడు ఎంతో మంచిది ఫ్రెండ్స్. చూడండి, ఆవులు ఎంత మంచిగా మేపుతాయి. ఆడ కట్టేసి అక్కడికి పోయి డవరా కొడతాండు ఆయన. ఇక్కడ కట్టేసుకున్నాడు, అక్కడ డవరా కొట్టుకుంటాడు మంచిగా. చూడండి, ఈ వీడియో నచ్చితే రైతులందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.